ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే? అది చరితను సైతం చదవని వైనం, కవితను సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే. దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా? తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా? తనలో కనిపించే కళలకు తొలి పిలుపే.